వినాయక చవితి సందర్భంగా శ్రీ భూమి డెవలపర్స్ అధినేత పట్నాల రామారావు ఆధ్వర్యంలో వినాయక మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. ఈ మహోత్సవాలలో మూడు వందల కేజీల స్వీట్స్, ఇరవై ఏడు రకాల పిండి వంటకాలు, అరిసెలు, బూరెలు, లడ్డూలు, పూతరేకులు, కాజాలు వంటి నైవేద్యాలను భక్తులకు పంచారు. తొమ్మిది రోజుల పాటు పూజలు, తీర్థ ప్రసాదాలు, రకరకాల భక్తి కార్యక్రమాలు విశేష భక్తి భావంతో జరిగాయి. వినాయక మహోత్సవాల్లో జరిగిన లడ్డూ వేలంపాటకు భక్తులు భారీ స్పందనిచ్చారు. లడ్డు నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల రూపాయలకు వేలం వేయబడింది. ఈ వేలం పాటలో P Narasimhamurthy, Nagesh, Lokesh, Ganesh, Satish, Srinu, D Venkatesh, N Venkatesh, Ram, D Venkatesh, N Venkatesh పాల్గొన్నారు. మహోత్సవాల్లో భాగంగా రెండు వందల యాభై మందికి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్నాల దేవుడు బాబు, Palla Venkatesh, P Kumar, S Suresh Kumar, P Nageswararao, Lakshman, Paidaraju, Suresh Raju, Venkatesh తదితరులు పాల్గొని ఉత్సవాలను మరింత భక్తిభావంతో జరిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు పట్నాల రామారావు, శ్రీభూమి డెవలపర్స్ మేనేజింగ్ డైరెక్టర్ని. మరి నేటి వరకు నైన్ డేస్ వినాయక చవితి ఉత్సవాలు కంప్లీట్ అయ్యాయి. మరి వినాయక ఉత్సవాల్లో భాగంగా రెగ్యులర్గా ఎప్పుడూ విధంగానే మా శ్రీభూమి నైన్ డేస్ పూజలు అందుకున్న లడ్డూని మా ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఉత్సాహంగా పాటలో పాల్గొనడం జరిగింది. లాస్ట్ ఇయర్ అదేవిధంగా లాస్ట్ ఇయర్ ఈ లడ్డూని సురేష్ రాజు అండ్ టీమ్ పాడడం జరిగింది. రెండు లక్షల నలభై ఐదు వేలకు పాడడం జరిగింది. అది వాళ్ళకి మంచి బిజినెస్ అవ్వడం చాలా మంచి జరగడం జరిగింది. అదే నమ్మకంతో ఈ ఇయర్ కూడా అందరూ కూడా భక్తు భక్తులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. మరి ఈ సంవత్సరం అత్యధికంగా ఎప్పుడూ లేని విధంగా మన నైన్ ఇయర్స్ బ్యాక్ అయితే మనది పద్దెనిమిది వేలతో స్టార్ట్ అయింది. ఈ సంవత్సరం అయితే నాలుగు లక్షల యాభై తొమ్మిది వేలు పాడడం జరిగింది. మరి ఈ ఈ లాడు ఆక్షన్ ఏదైతే ఉందో ఎంతైతే వెళ్తుందో ఆ అమౌంట్కి మన శ్రీభూమి నుంచి నేను కొంత అమౌంట్ ఇస్తాను. ఈ అమౌంట్ మొత్తం కూడా ఈ నెక్స్ట్ ఇయర్ ఏదైతే మన వినాయక చవితి ఉందో ఆ వినాయక చవితి రోజు ఆ పండక్కి ఆ నైన్ డేస్కి ఆ మొత్తం డబ్బులన్నీ కూడా ఖర్చు పెట్టడం జరుగుతుంది. Thank you thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Duvvi Venkatesh. Sribhumi developers last five years నుంచి నేను వర్క్ చేస్తున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉందండి ఈ కంపెనీలో ఉండడం. ఇక company last nine years complete చేసుకుని టెన్త్ ఇయర్ కూడా చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఈ లడ్డూ పాడిన వారు అందరూ చాలా హ్యాపీగా బిజినెస్ జరుగుతూ కంపెనీకి సపోర్ట్ చేస్తూ వాళ్ళు కూడా చాలా బాగా హైగా డెవలప్ అవుతున్నారు. నేను యాక్చువల్గా నేను ఈ లడ్డూ దీంట్లో కాంపిటీషన్లో లేను, కానీ నా అక్కడ ఆ రోజు మొన్న లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా ఉత్సాహంగా జరిగింది. ఈ ఇయర్ లడ్డూ పాట కూడా జరిగే విధానం చాలా ఉత్సాహవంతంగా జరిగింది. అందుకే నేను కూడా అందులో మెంబర్ని అయి ఫ్యూచర్ నా ఫ్యూచర్ కూడా చాలా బాగుంటుంది, కంపెనీ కూడా ఇంకా హయ్యర్ రేంజ్కి డెవలప్ అవుతుందని మా ఎండి సార్ కూడా చాలా మంచి వ్యక్తి. అంటే ఆయన ఒక ఎండీగా కాకుండా మాతో పాటు కలిసిపో కలిసిపోతూ మాలో ఒక మనిషిగా ఉంటారు ఆయన. డెఫినెట్గా ఈ సంస్థ ఇంకా హయ్యర్ లెవెల్స్కి వెళ్తుందండి. నేను ఈ సంవత్సరం ఈ ఈ లడ్డూ పాటలో మా ఫ్రెండ్స్ అందరూ మా అందరూ ఉన్నారు, వాళ్ళతో పాటు నేను ఒక మెంబర్ అయినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. డెఫినెట్గా నేను నెక్స్ట్ ఇయర్ ఇంకా హయ్యర్ రేంజ్కి వెళ్తాను. ఈసారి లడ్డూ పాట ఐదు లక్షల నలభై తొమ్మిది హైయెస్ట్ రికార్డ్ అండి ఈ శ్రీభూమి చరిత్రలో. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా హయ్యర్గా వెళ్తాదని ఇంకా ఉత్సాహవంతంగా నా నీ మేమే కాదు ఇంకా ఎవరు పాడుకున్నా కూడా ఇంకా హయ్యర్ లెవెల్కి వెళ్తుందని నేను చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నాను. Thank you thank you very much అండి.
స్టార్ట్.
అందరికీ నమస్కారం. నేను శ్రీభూమి డెవలపర్స్లోని గత తొమ్మిది సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాను. ఇది ఇంకా అంటే చాలా ఇయర్స్ నుంచి మేము వినాయక చవితి జరుపుకుంటున్నాము. చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఎంత అంటే మాటల్లో చెప్పలేము. కానీ ఆ అన్ని సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం చాలా ఎక్కువగా అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చాలా ఇదిగా జరుపుకున్నాం అనమాట. అది ఫస్ట్ నుంచి అంటే వినాయకుడిని పెట్టిన దగ్గర నుంచి కూడా లాస్ట్ అతన్ని నిమజ్జనం చేసినంత వరకు అతనికి ఏ లోటుపాటు కూడా లేకుండా చూసుకున్నాం. ప్రతి పిండి వంటలు అవనివ్వండి, తర్వాత అన్నదానం అవనివ్వండి, అన్నీ కూడా ఘనంగా చేసాం. ఆ స్వామివారికి అయితే ఎలాంటి లోటు ఇవ్వలేదు మేము. తర్వాత ఇంకా లడ్డూ పాట విషయానికి వస్తే లడ్డూ పాట కూడా ఈసారి ఎక్కువగా అంటే లాస్ట్ టైము రెండు లక్షల నలభై వేల వరకు వెళ్ళింది లాస్ట్ ఇయరు. కానీ ఈ ఇయరు నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల వరకు కూడా వెళ్ళింది. అది ఫస్ట్ టైం మాకు ఎంత అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అక్కడ మేము రెండు లక్షలు మూడు లక్షలు అని పాడుతున్నారు కానీ ఆ ఎగ్జైట్మెంట్ తోటి మేము డ్యాన్స్లు వేసుకొని ఉండిపోయాం. అసలు ఎవరు పాడుతున్నారో కూడా ఇంకా అబ్జర్వ్ చేయలేదు, అంత ఇదిగా చేసుకున్నాం బాగా. కానీ లాస్ట్కి వెళ్ళేసరికి నాలుగు లక్షల యాభై తొమ్మిది వేలు అనేసి అర్థమైంది. మేము ఇంకా అనుకున్న ఏ ఐదు లక్షల యాభై వేలు వరకు వెళ్ళిపోతుందేమో, అంతవరకు వెళ్తుంది అని అనుకుని ఎక్స్పెక్ట్ చేశాను నేనైతే. తర్వాత అలాగే సార్ ప్రతి సంవత్సరం కూడా గత మూడు సంవత్సరాల నుంచి కూడా చిన్న లడ్డూకి కూడా పాట పెడుతున్నారు. ఫస్ట్ టైం అయితే నేను పాడుకున్నాను ఆ లడ్డు పాట, పదిహేను వేలు వరకు కూడా నేను పాడాను. తర్వాత సెకండ్ టైం ఏమో ఉమా గారే, నా ఉమా గారు ఇరవై ఐదు వేలు వరకు పాడారు. ఇది థర్డ్ టైం అనమాట, యాభై నాలుగు వేలు వరకు కూడా పాడాము. అది చాలా నాకు గొప్పగా అనిపించింది. ఇంకా ఇలాగే ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవాలని అనుకుంటున్నాను నేను. ఆ, చాలా ఘనంగా. సార్ అయితే ఇంకా ప్రతి దాంట్లోనూ కూడా స్టాఫ్ నవనియండి, ఇంకా ఈ పూజల విషయంలోనైతే పక్కాగా ఉంటారు. చాలా బాగా అన్ని జరిపిస్తారు దగ్గరుండి. ఇంకా బిజినెస్ చేశారా లేదా అన్నది కాదు పక్కన పెడితే, ముందు సపోర్ట్ గా ఉండి అమ్మ ముందు పూజ చేయండి, బాగా పూజ చేస్తే ఆ దేవుడే మనకు అన్ని ఇస్తాడని చెప్పి దగ్గరుండి అయితే సారే నడిపి.